Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో చాలా pochampallysarees అయితే రీస్టాక్ అయితే చేశానండి. ఇవన్నీ ఏంటంటే ఫుల్ pochampallysarees కంటిన్యూస్గా అడుగుతున్నారు, ఫుల్ pochampallysarees కావాలి కావాలి అనేసి. ఫైనల్గా చాలా కలర్స్ అయితే రీస్టాక్ అయితే చేశానండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సో మీలో ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. మీ అందరికీ ఒక పెద్ద గుడ్ న్యూస్ అండి. vallihandlooms లో పట్టు శారీస్, కాటన్ శారీస్ తో పాటు ఇప్పుడు ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ కూడా అవైలబుల్ ఉండబోతున్నాయండి. సో పట్టు శారీస్ ని ఆదరించినట్టుగానే ఫ్యాన్సీ శారీస్ ని కూడా ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతూ తర్వాత మాట్లాడుకుందామండి. సో నేను ఫస్ట్ ఇంట్రొడ్యూస్ చేస్తున్న శారీ వచ్చేసి డోలా సిల్క్ శారీ అండి. దీని మీద నేను సో నిన్న వీడియో అయితే చేశాను. డోలా సిల్క్ ఇది కంప్లీట్ గా. సో ఏంటంటే 600 రూపీస్ కి బెస్ట్ శారీ అండి. అసలు ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉంది. వీడియో పెట్టాను, చాలా మంది ఓపెన్ కూడా చేసి చూడలేదండి శారీ. ఒక్కసారి దయచేసి చూడండి. పట్టు శారీస్ తో పాటు ఏంటంటే మనం కూడా ఈ శారీస్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. అండ్ నేను ప్రామిస్ చేస్తున్నానండి మీకు, బయట దొరికేదానికంటే vallihandlooms లో ఇంకా ఒక 100 లెస్ లోనే దొరుకుతాయి మీకు శారీస్. అంటే ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా ఉప్పాడ. ఇప్పుడు ఏంటంటే ఈ శారీస్ కూడా మనం డైరెక్ట్ వీవర్స్ నుంచే తీసుకుంటాము. అందరికంటే తక్కువ ప్రైస్కి నేను మీకు ఇవ్వడానికి అయితే ట్రై చేస్తానండి. సో మంచి డోలా సిల్క్ శారీ అండి. మొత్తం కలంకారీ ప్రింట్ వస్తుంది, ఇలా బార్డర్స్ వస్తాయి. నాకు ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ ఉన్నా కూడా ఏంటంటే నాకు ఫ్యాన్సీ శారీకి ఇలా బార్డర్ ఉండాలన్నమాట. ఆ బార్డర్ ఉండడం వల్ల ఇప్పుడు ఇది ఉందండి, ఇది ఏంటంటే ప్లెయిన్లెస్ ఉంది శారీ, అంటే బార్డర్ లేదు, అసలు అంత లుక్ అనిపించదు. ఇలా బార్డర్ ఉందనుకోండి చాలా బాగుంటది. మీకు 600 రూపీస్లో ఇలా బార్డర్ శారీ వచ్చింది అనుకోండి, సో ఏంటంటే ఒక లైక్ ఒక పట్టు ఫీలింగ్ ఉంటది అనమాట, చాలా బాగుంటది. సో దయచేసి చెప్తున్నాను, కమింగ్ డేస్లో మీకు ఫ్యాన్సీ శారీస్ కూడా రాబోతున్నాయండి. సో కంపల్సరీగా విజిట్ చేస్తూ ఉండండి vallihandlooms ని. సో ఇది డోలా సిల్క్ అండి. దీని మీద వీడియో ఉంది, లైవ్ వీడియో ఉంది, ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ పిక్స్ ఉన్నాయి, అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి. రెడీ టు డిస్పాచ్ అండి. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి, అన్లిమిటెడ్ అండి. సో ఇవంటే మనకి తక్కువ క్వాంటిటీ ఉంటాయి కదా, ఇవి అలా కాదు, అన్లిమిటెడ్. మీరు ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయండి. సో దయచేసి మీరు ఆలోచించి బుకింగ్ చేసుకోండి. అండ్ మీరు పక్కన సెర్చ్ చేసి కూడా తీసుకుని నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, ఇంకా నాకు బెటర్. సో సెర్చ్ చేస్తున్నారంటే మీకు అర్థమవుతుంది మనం బయట కింద తక్కువ కాస్ట్ ఇస్తున్నామని. సో డోలా శారీ అయితే ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఉప్పాడ బుటా శారీస్లో నన్ను చాలా మంది కంటిన్యూస్గా మేడం మెహందీ గ్రీన్స్ రీస్టాక్ చేయమని అడిగారు. ఫైనల్లీ అన్నీ కాదండి, ఓన్లీ మెహందీ గ్రీన్స్లో నేను కొన్ని యూనిక్ డిజైన్స్ అయితే తీసుకొచ్చాను. బయట మీరు ఎంత సెర్చ్ చేసినా కూడా దొరకని కలర్ కాంబినేషన్స్ అండి. చూడండి, డార్క్ మెహందీ గ్రీన్కి సీ గ్రీన్ పళ్ళు అన్నమాట. చూడండి, సీ గ్రీన్ పళ్ళు నేను క్విక్గా చూపిస్తానండి, వీడియో లాంగ్ అయితే అయిపోతుంది మీకు. సో ఈ ప్యాటర్న్స్ అన్ని మీకు ఎలా ఉన్నాయి, ఇవన్నీ రిక్వెస్టెడ్గా అడిగారు కదా. మంచి సీ బ్లూ అండ్ కలర్ అన్నమాట. సీ గ్రీన్ కున్న లెవెల్ వేరండి, నాకు పర్సనల్గా బాగా నచ్చుతుంది sea green. Sea green blouse వస్తే పట్టుకి చాలా రిచ్ లుక్ అనేది ఉంటది. అది కాంబినేషన్ ఏదైనా పర్లేదండి, మనకి సీ గ్రీన్ పళ్ళు అయితే ఉండాలి. డిఫరెంట్ కాంబినేషన్ అండి. చూడండి, ఇలా ఓపెన్ చేసినట్లయితే మీకు భయం వేస్తుందండి, ఎక్కడ నలిగిపోతుందా అని, అంత బాగుంది శారీ. మనకి ఏంటంటే శారీ అంతా ఇలా వచ్చేసి పైన కింద ఇలా కడి బార్డర్స్ వస్తాయి. మంచి మెహందీ గ్రీన్ కి సీ గ్రీన్ పళ్ళు. నేను ఒక్కసారి కాంబినేషన్ చూపిస్తాను. సో ఫ్రెష్ వీవింగ్ అండి, లూమ్ నుంచి వచ్చాయి కదా, సో పట్టుకుంటే ఎక్కడ నలిగిపోతాయో అన్నంత ఇదిగా ఉంది కాంబినేషన్. చూడండి, ఇది కాంబినేషన్ అన్నమాట. So dark mehndi green, sea green పళ్ళు. దీని కాస్ట్ అంతా నేను ఏంటంటే మెన్షన్ చేస్తానండి మీకు. చాలా బాగుంది శారీ, అసలు ఎవరు మిస్ అవ్వద్దండి. పెద్ద బుటీస్ వచ్చి చాలా బాగుంది. వీటికి బ్లౌజులు ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి. ప్లెయిన్ బ్లౌజ్ కూడా చూపించమని అడుగుతారు. నేను ఒక శారీకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. మనకి బార్డర్ అంతా ఇలానే వస్తుంది అనమాట. క్విక్గా చూపించేస్తానండి కలర్స్. సో నెక్స్ట్ వన్ ఏంటంటే కొంచెం లైట్ మెహందీ గ్రీన్ కి స్కై బ్లూ అన్నమాట. ఇది కూడా ఏంటంటే రేర్ కలర్ కాంబినేషన్ అండి, మీకు బయట ఎక్కడ దొరకదు కాంబినేషన్స్. చూడండి ఎంత రిచ్ లుక్ పళ్ళు ఉందో చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. మనకి అసలు చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి, కాంబినేషన్ చాలా బాగుందండి. సో 26 ప్లస్ షిప్పింగ్ అండి ఈ శారీ వచ్చేసి. చూడండి మనకి కాంబినేషన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. అసలు క్లాత్ అయితే ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉందండి. దీని మీద మనకి రివ్యూస్ కూడా ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ కమ్యూనిటీలో ఉంటాయి. సో చూసి రివ్యూస్ చూసే తీసుకోండి, నాకైతే ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. మనకి ఆల్ ఓవర్ ఇలా వస్తుంది అనమాట. లైక్ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ, మీరు ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇప్పుడు ఇవ్వాలి అంటే మంచి శారీస్ అన్నమాట ఇవన్నీ. ఇది కొంచెం చిన్న బుటీస్లో. ఇది వచ్చేసి మనకి ఇది కొంచెం లైట్ మెహందీ గ్రీన్ అన్నమాట. దీనికి కూడా సీ గ్రీన్ పళ్ళు అనేది ఇచ్చాం. చూడండి సీ గ్రీన్ పళ్ళు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి కాంబినేషన్ అనేది. చూడండి ఇది కాంబినేషన్ అన్నమాట. అసలు భలే ఉందండి, నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. ఈ కాంబినేషనే చాలా రేర్ కాంబినేషన్ అన్నమాట. మీకు బయట అంత ఈజీగా దొరికే కలర్ కాంబినేషన్స్ కాదు. అండ్ నాకు ఎవరో తెలియదు కానండి, బ్లూ కలర్లో శారీ రీస్టాక్ చేయమని అడిగారు. ఫైనల్లీ వాళ్ళ కోసం నేను దీంట్లో ఒక 3 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో బ్లూ అయితే రీస్టాక్ అయితే చేయగలిగాను. మనకి ఏంటంటే కంటిన్యూస్గా హోల్సేల్ ఉంటుందండి. సో హోల్సేల్ వాళ్ళని కాదని మనం ఆన్లైన్కి చాలా వరకు శారీస్ తీసుకొస్తున్నాను నేను. ఇది వచ్చేసి మనకి సీ గ్రీన్ పళ్ళు అన్నమాట. చూడండి, ఎందుకంటే ఇప్పుడు అంతా శ్రావణ మాసం వస్తుంది కాబట్టి చాలా డిమాండెడ్గా తీసుకెళ్ళిపోతున్నారండి డైరెక్ట్ వీవింగ్ ప్లేస్కి వచ్చి శారీస్. సో ఇది బ్లూ అండ్ సీ గ్రీన్. ఇది కూడా ఏంటంటే మీరు కలర్ కాంబినేషన్ అనేది బయట ఎక్కడ చూసిండరండి, అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట కాంబినేషన్. నిజంగా ట్రస్ట్ మీ అండి, సూపర్ అంటే సూపర్ అండి. ఇంకా నాకు అంతకు మించి వర్డ్స్ అయితే లేవు చెప్పడానికి, చాలా బాగుంది అనమాట కాంబినేషన్ అంతా. సో నెక్స్ట్ వన్ మెహందీ గ్రీన్ లోనే ఏంటంటే మనకి సీ గ్రీన్ పళ్ళు, అంటే చిన్న బుటాసు పెద్ద బుటాసు డిఫరెన్స్ అండి, అంతే, అంతకు మించి ఏం లేదు. చూడండి ఇది కూడా కాంబినేషన్ అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. కాంబినేషన్ చాలా బాగున్నాయండి. కాంబినేషన్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు మీరు, ఎందుకంటే డిఫరెంట్ కాంబినేషన్ అండి. మెహందీ గ్రీన్స్ ఇప్పుడు ఎంత ట్రెండ్ అవుతున్నాయంటే అంత ట్రెండ్ అవుతున్నాయి. ఇది ఆల్ ఓవర్ ప్యాటర్న్ అంతా మనకి ఇలా ఉంటుంది అనమాట. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మనకి 26 అండి. అండ్ వీటికి సేమ్ కలర్ ఇందాక చూపించిన కలర్ మనకు స్కై బ్లూ పళ్ళు కావాలన్నా అవైలబుల్గా ఉందన్నమాట. సో స్కై బ్లూ అసలు మెహందీ గ్రీన్స్ ఎంత ట్రెండ్ అవుతున్నాయంటే అంత ట్రెండ్ అవుతున్నాయండి. దానికి తోడు మనం ఏంటంటే మంచి కలర్ కాంబినేషన్స్ శారీస్ అయితే ఇచ్చేస్తున్నాము మనము 26లో. 26 అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అండి, పట్టు శారీ వచ్చేస్తుంది మీకు. చూడండి కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. సో ఇక్కడ వరకు ఈ బుటా శారీస్ అయితే అయిపోయాయండి. నెక్స్ట్ pochampallysarees క్విక్గా చూపించేస్తానండి, ఎందుకంటే ఇవన్నీ మనకి నోటెడ్ అయిపోయిన శారీస్ అండి. మనకి మీకు జస్ట్ కలర్ కాంబినేషన్ ఒక్కటే తెలియాలి, ప్యాటర్న్స్ తెలియాలి. సో ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి కొంచెం లైట్ బేబీ పింక్ లాగా ఉంటుందండి. అండ్ దీనికి మనకి ఏంటంటే బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది. చూడండి పళ్ళు వచ్చేసి ఇలా బ్లూ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కొంచెం బేబీ పింక్ లాగే ఉంటుందండి శారీ అంతా. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి కాంబినేషన్. అండ్ దీనికి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది, అన్నిటికీ ఇలానే వస్తుందండి బ్లౌజ్. దయచేసి చెప్తున్నాను, నార్మల్ పోచంపల్లికి ఫుల్ పోచంపల్లికి డిఫరెన్స్ తెలియకుండా కమెంట్స్ అయితే పెట్టద్దండి. నాకైతే పిచ్చిగా నవ్వేసుకుంటున్నాను నేను, వీడియో కూడా ఓపెన్ చేసి చూడుకోకుండా ఈ 1400కే దొరుకుతాయి, 1300కే దొరుకుతాయి. ఫుల్ పోచంపల్లి మ్యానుఫ్యాక్చరింగ్ అనేది మన vallihandlooms లోనే ఉందండి. మీరు యూట్యూబ్ అంతా జల్లెడ బట్టి చూసినా కూడా ఎక్కడా లేదు ఈ మ్యానుఫ్యాక్చరింగ్.
మనం మాత్రమే పెడుతున్నాము ఈ శారీస్, మీకు ఎక్కడ దొరకవు vallihandlooms లో తప్ప. కావాలంటే ట్రై చేయండి. ఇంకొకరైతే పెడుతున్నారు, వాళ్ళు కూడా మనకు తెలిసిన వాళ్ళే, బట్ మేమిద్దరం తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరు పెట్టట్లేదు ఈ శారీస్. కావాలంటే సెర్చ్ చేయండి మీరు. నార్మల్ పోచంపల్లితో పోలుస్తూ 1500కే దొరుకుతాయి, కాస్ట్ ఎక్కువ అని మాత్రం మీరు చెయ్యొద్దు. నేను డిఫరెన్స్ ఏంటో వీడియో కూడా చేశాను, కావాలంటే చూసుకోండి. పిచ్చి పిచ్చి మెసేజ్లు పెట్టి టైం వేస్ట్ అయితే చేసుకోకండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి baby pink and blue combination అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మస్టర్డ్. ఎక్కువగా మనకి ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి మస్టర్డ్ ఎక్కువ మంది అడిగారు. సో మస్టర్డ్ లో మీకు మల్టిపుల్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో కావాలంటే హ్యాపీగా బుకింగ్ అనేది చేసుకోండి. శారీ కాస్ట్ తెలుసు కదా, 2000 ప్లస్ షిప్పింగ్ అండి. చూడండి, ఇది మంచి మస్టర్డ్, కొంచెం ఆరెంజ్ మిక్సింగ్ కూడా ఉంటుందండి ఇందులో. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, బ్లూ కలర్ లో వస్తుంది. మనకి బాడీ పార్ట్ అంతా ఇలా వచ్చేస్తుంది అనమాట. నాకు పళ్ళుతో సహా మీరు స్క్రీన్ షాట్లు పెట్టాలండి, ఓన్లీ బాడీ పార్ట్ పెడితే కుదరదు, నాకు అర్థం కూడా కాదు. నెక్స్ట్ వన్ ఏంటంటే dark blue and parrot green పళ్ళు అండి. చూడండి, ఇది కూడా కాంబినేషన్ చూడండి. అన్ని మీరు అడిగిన కలర్సే అండి, నేను ఒక్కటి కూడా ఎక్స్ట్రా కలర్ అయితే తీసుకురాలేదు. అన్ని మీరు అడిగింటే రీస్టాక్ చేశానండి. ఎందుకంటే వెతికి వెతికి నేను శారీస్ లో వెతికి చేసిన రీస్టాక్ శారీస్ అండి ఇవన్నీ. Dark blue and green colour combination అండి. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. చూడండి, ఫ్రెష్ వీవింగ్ అండి, మీకు చాలా బాగున్నాయి శారీస్ అంతా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే బ్లూ కలర్ అండి, blue and pink colour combination. చూడండి, నేను ఎక్కడైనా డ్యామేజెస్ ఉంటే కూడా వెంటనే చెప్పేస్తాను మీకు. సో చిన్న చిన్నవి లైన్స్ అలా ఉంటాయి, అవి కామన్ అండి వీవింగ్ లో. సో చూడండి, blue and pink colour combination అనమాట. Royal blue colour combination, pink పళ్ళు అండి. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా ఉంటుంది. రెక్సోనా కలర్ గురించి ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు, స్పెషల్లీ మనం ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం అంతకన్నా లేదండి. చెప్తున్నాను కదా, ఫొటోస్ కి ఎంత రిచ్ లుక్ ఉంటుందో, ఎంత షైన్ ఉంటుందో డైరెక్ట్ గా ఫీల్ అయితే తెలుస్తుందండి రెక్సోనా కలర్. మీకు వీడియోస్ లో అర్థం కాదు. మంచి పింక్, డార్క్ పింక్ పళ్ళు, రెక్సోనా కలర్ అద్దరిపోయింది కాంబినేషన్ మాత్రము. నిజంగా అండి రెక్సోనా కలర్ ఎవరు తీసుకుంటారు కానీ లక్కీ అండి, నిజంగానే అంత బాగుంది. So next one dark orange అండి, dark orange and blue colour combination. చాలా క్విక్ గా చూపించేస్తున్నానండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. చాలా మంది ఏంటంటే వీడియో లెంత్గా ఉన్నాయని అంటున్నారు. సో ఇది వచ్చేసి మనకి మంచి డార్క్ ఆరెంజ్ అండి. డార్క్ ఆరెంజ్ కి బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి combination. So next mehndi green అండి. ఇంకా మెహందీ గ్రీన్ కూడా చాలా బాగుంది ఇది కలర్ కాంబినేషన్. మనకి రెగ్యులర్ కలరే అయినా ప్రింట్లు అనేవి మారుతూ ఉంటాయి కదా, దానివల్ల ఎక్స్ట్రా అందం అనేది వచ్చేస్తుంది. చూడండి పళ్ళు ప్రింట్ చూడండి, నాకు శారీలో ఏంటంటే మెయిన్ ఏంటంటే పళ్ళులు బాగా నచ్చుతాయండి. ప్రింట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది ఇందులో. అండ్ మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. సో నేనైతే అసలు చాలా చాలా క్విక్గా చూపించేస్తున్నానండి. ఇదైతే చాలా కొత్త షేడ్ అండి, రెక్సోనాలో కలనేత అన్నమాట. అసలు బయట రియల్ గా అయితే చాలా షైన్ ఉందండి శారీ మాత్రం, మంచి కలనేత. ఈ శారీని మాత్రం వదులుకోవద్దండి, ఎవరు ఎవరు బుక్ చేసుకుంటారో ఫస్ట్ వాళ్ళకే గాని. అసలు నిజంగా చాలా బాగుందండి శారీ. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, మొత్తం కలనేత అన్నమాట. అండ్ పళ్ళు కూడా డార్క్ రాణి పింక్ కలర్ వచ్చేస్తుంది మనకి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. అసలు శారీ అయితే పిచ్చ లైట్ వెయిట్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి పికాక్ బ్లూ కానీ రామా గ్రీన్ కానీ అండి ఇది. సో ఇది ఎగ్జాక్ట్ గా నాకు కలనేత కాబట్టి మీకు చెప్పలేను నేను, అయినా షేడ్ మాత్రం అద్దరిపోయింది అనమాట మనకి. సో రామా గ్రీన్ లో డార్క్ రామా గ్రీన్ అండి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి మంచి పింక్ కలర్ పళ్ళు అయితే వచ్చేసింది. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇలా పెడితే ఇలా అయిపోయే శారీస్ అన్ని మనకి pochampallysarees అంత డిమాండెడ్ గా ఉన్నాయి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే బాటిల్ గ్రీన్ అండి, మీ అందరి favourite bottle green colour. So video release అయిన వెంటనే తీసుకుంటే మీకు స్టాక్ అనేది అవైలబుల్ గా ఉంటుందండి, తర్వాత మీకు స్టాక్ అనేది ఉండదు. అలాగే ఫ్యాన్సీ శారీస్, డోలా సిల్క్ శారీ వీడియో కూడా చూడండి. అసలు క్లాత్ అయితే సూపర్ సాఫ్ట్ అండి అది మాత్రము. ఇది వచ్చేసి మనకి మంచి ఏమంటారు బాటిల్ గ్రీన్ అండి, పింక్ కలర్ కాంబినేషన్ అండి. రెడీ టు డిస్పాచ్ అండి, మీకు డిస్పాచ్ కూడా లేట్ అవ్వదు, మీకు మండే పక్క డిస్పాచ్ అయిపోతాయండి శారీస్ మాత్రము. సో ఈరోజు Friday, Saturday, Sunday, Saturday Sunday courier ఉండదు కాబట్టి అవ్వదు, మండేనే డిస్పాచ్ అయిపోతాయండి శారీస్ మాత్రము. ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ పింక్ కలర్ అండి. సో ఇది కూడా ఒక కొత్త కలర్ అండి. ఇది ఏంటంటే మనకు ఆరెంజ్ లో మిక్సింగ్ అండి, ఇది చాలా కొత్త కలర్. దీనికి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ పళ్ళు అయితే ఇచ్చేసాము. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ఇది షైన్ మాత్రం అదిరిపోయిందండి, చాలా బాగుంది. సో మిక్సింగ్ అండి, కలనేత కలర్ ఇది చూడండి, ఎవరికైనా బాగుంటుందండి కలనేత కలర్స్, ఏ కలర్ కైనా సెట్ అయిపోతుంది. మంచి కలనేత కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, కాంబినేషన్ చూడండి చాలా బ్యూటిఫుల్ ఉంది. పెట్టుబడులకి కొనుక్కోవాలన్నా మీకు బెస్ట్ ఆప్షన్ అండి. ఇప్పుడిప్పుడే మళ్ళా ఫుల్ పోచంపల్లి నేను రీస్టాక్ చేయలేను. సో ఇంకా యాజ్ యూజువల్గా మీకు చెప్పేది ఏముందండి, dark greyish colour, dark pink colour combination అయితే ఒక వేరే లెవెల్ అండి. ఇది మాత్రం చూడండి, గ్రేయిష్ కలర్ ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, గ్రేయిష్ కలర్. అండ్ మనకి ఏంటంటే డార్క్ రాణి పింక్ పళ్ళు అయితే వచ్చేసిందండి. అండ్ ఇది కూడా ఒక కొత్త షేడ్ అండి. ఇది ఏంటంటే మనకి గ్రేయిష్ కలర్లోనే కొంచెం మిక్స్డ్ కలనేత అండి. నేనైతే ఫస్ట్ టైం రీస్టాక్ చేస్తున్నాను. సో ఇంతకు ముందు మనకి ఎప్పుడు ఈ కలర్ అయితే నేను ఇంట్రడ్యూస్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అండి మనకి. చాలా బాగుంది షేడ్ అనేది చూడండి, ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి కాంబినేషన్. మంచి లైట్ గ్రేయిష్ కాకుండా కొంచెం dark greyish and dark pink colour అండి. ఈ శారీ కూడా అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంది కలనేత కలరు. కొత్త కలర్స్ వచ్చినప్పుడు మనం తీసేసుకుంటూ ఉండాలండి, మళ్ళీ మళ్ళీ వచ్చేవి కాదు కలనేత కలర్స్ అంటే. సో మస్టర్డ్ మళ్ళీ రీస్టాక్ అయింది. దీనికి ఏంటంటే బ్లూ కలర్ ఇచ్చామండి. ఇందాక పింకో మేబీ ఏదో వచ్చింది కానీ మళ్ళీ చూపిస్తున్నాను నేను. అండ్ పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. దీనికి పళ్ళు మస్టర్డ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో చూడండి. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. అండ్ ఇది బాడీ పార్ట్ అన్నమాట. చాలా బాగుందండి షేడ్ మాత్రం. సో నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. ఇన్ని శారీస్ ఉన్నప్పుడు మనకు వచ్చే వరలక్ష్మి వ్రతంకి గ్రీన్ కలర్ లేకపోతే అస్సలు బాగోదు. గ్రీన్ the best option అండి. ఇప్పుడు అంటే కొంచెం సెంటిమెంట్ గా ఫీల్ అవుతూ ఉంటారండి, గ్రీను మస్టర్డ్ ఇలా శారీస్ పెడితే చాలా మంచిది అనేది. సో ఇది ఏంటంటే మనకి గ్రీన్ అంటే మామూలు గ్రీన్ కాదండి, ఒక టైప్ ఆఫ్ గ్రీన్ లో ఇది చాలా షైన్ ఉందన్నమాట. శారీ అంతా చాలా బాగుంది, ప్రింట్ కానీ పళ్ళు కానీ చాలా బాగుంది. పళ్ళు చూడండి ఎంత యూనిక్ ఉందో చూడండి పళ్ళు, ఇది కూడా బాగుందండి షేడ్. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ అండి, కొంచెం light orange and blue colour. ఇది కాంబినేషన్, పళ్ళు కాంబినేషన్. బాడీ పార్ట్ అంతా మీకు నేను చూపిస్తానండి. సో నాకు మామూలుగా ఉండదు, మీరు వీడియో రిలీజ్ అయిన వెంటనే తీసుకోవాలండి. ఎంతవరకు స్టాక్ ఉంటుంది, ఎంతమందికి వస్తుంది అనేది నేను కన్ఫామ్గా చెప్పలేను. మీరు వీడియో రిలీజ్ అయిన వెంటనే తీసుకుంటే స్టాక్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి light orange and blue colour combination అండి. ఇది కూడా ఒక కొత్త కలర్ అండి, మనకి మెహందీ గ్రీన్ లో మిక్స్డ్ కలనేత అన్నమాట. కలనేతలు ఈసారి బాగా అత్యధికంగా వచ్చాయి అన్నమాట. సో కొంచెం డిఫరెంట్ కాంబినేషన్స్ ట్రై చేయాలి కదా మనం కూడా, ఎప్పుడు ఒకేలాగా ఉండకోకుండా. సో ఇది చెప్పాను కదా ఫుల్ పోచంపల్లి, ఇది నార్మల్ పోచంపల్లి కాదు. నార్మల్ పోచంపల్లి 1500కి వచ్చేస్తే, ఇది ఫుల్ పోచంపల్లి కాబట్టి 2000. అండ్ మన దగ్గర తప్ప మీకు బయట ఎక్కడ దొరకవు, ఇది మాత్రం ష్యూర్. శారీ విషయానికి వస్తే వేరే లెవెల్ అండి కాంబినేషన్ మాత్రం చూడండి, మంచి పింక్, సో కలనేత కలర్ అన్నమాట ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లైట్ గ్రేయిష్ కలర్ అండి, greyish and pink colour combination. ఇది లాస్ట్ టైం కూడా రీస్టాక్ అయితే చేసాం. ఇది మన రెగ్యులర్ కలరే అండి, greyish and pink colour combination అన్నమాట. చాలా బాగుంది చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో అసలు. గ్రేయిష్ అయితే వేరే లెవెల్ ఇదన్నమాట, షైనింగ్. అన్ని శారీస్ వేరే లెవెల్ అండి నిజంగానే. సో చాలా బాగున్నాయి శారీస్ అంతా చూడండి. షైన్ అయితే బాగుందన్నమాట శారీ గ్రేయిష్ కలర్కి. ఇది కూడా ఏంటంటే ఒక కొత్త కలనేత కలర్ అండి. కొంచెం ఆరెంజ్ ఉంది, కొంచెం ఆఫ్ వైట్ ఉంది, కొంచెం వైట్ ఉంది, రకరకాలు ఉంది అనమాట. కలర్ మాత్రం ఒక డిఫరెంట్ యూనిక్ కాంబినేషన్ అండి. కడితే రిచ్ లుక్ అన్నమాట. అంటే అఫీషియల్స్ అంటారు కదా, అఫీషియల్స్ కడితే ఎలా ఉంటుందో అలా ఉంది అనమాట కలర్ కాంబినేషన్. దానికి ఏంటంటే మనం డార్క్ బ్లూ కలర్ అయితే ఇచ్చాము. కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి, ఆలోచించాల్సిన అవసరమే లేదు. మీరు చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, కాంబినేషన్ చాలా బాగుంది. సో ఎవరు మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది కూడా కొంచెం green and pink colour combination అండి. పింక్ అంటే పింక్ కాదండి, ఇది కొంచెం ఆరెంజ్ మిక్సింగ్ లాగా అనిపిస్తుంది నాకు. పళ్ళు ఇది వచ్చేసి బాడీ పార్ట్ లైట్ కలర్ కదా, అసలు అదిరిపోయింది అనమాట కాంబినేషన్, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అన్నమాట. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ప్యారెట్ గ్రీన్ అండి. Parrot green and pink colour combination. చాలా రోజులైంది ప్యారెట్ గ్రీన్ ఇంట్రొడ్యూస్ చేసి, finally. So parrot green and pink colour combination అన్నమాట. ఇది వచ్చేసి చూడండి బాడీ పార్ట్ పళ్ళు మనకి ఇలా అయితే వచ్చేస్తుంది చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉంది చూడండి శారీ అంతా. సో నెక్స్ట్ ఏంటంటే మంచి పర్పుల్ షేడ్ అండి, ఇంకా కొత్త కలర్ ఇది, నేను కూడా ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేయలేదు. పర్పుల్ షేడ్కి మనకి ఏంటంటే డార్క్ గ్రీన్ కలర్ అన్నమాట. బాడీ పార్ట్ కాదు ఇది పళ్ళు అండి. బాడీ పార్ట్ అంతా మనకి పర్పుల్ కలర్ అయితే వచ్చేస్తుంది చూడండి. మంచి purple dark green colour combination అన్నమాట. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, మీరే చూడండి, చాలా బాగుంది కాంబినేషన్ చూడండి. సో ఇది కూడా ఒక కొత్త కలర్ అన్నమాట. సో నెక్స్ట్ వన్ ఏంటంటే పింక్ అండి. పింక్ కు బ్లూ కాంబినేషన్ అయితే అవైలబుల్ గా ఉంది మనకి చూడండి, మంచి బ్లూ కలర్ అన్నమాట. ఇది బాడీ పార్ట్, పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. పింక్ అండ్ బ్లూ, ఇంకా అసలు పింక్ అండ్ బ్లూ గురించి చెప్పాల్సిన అవసరం ఏముందండి, అట్లాంటి ఇట్లాంటి పింక్ కాదండి, ఇది కొంచెం డార్క్ షేడ్ పింక్ అన్నమాట. సో నెక్స్ట్ పింక్ లోనే మీకు గ్రీన్ కావాలని అవైలబుల్ గా ఉంది. అండ్ బుటా కూడా చేంజ్ అయింది, I mean print కూడా చేంజ్ అయింది అనమాట చూడండి. సేమ్ కలర్ మాత్రం పింక్ కలరే, కాకపోతే బుట్ట అండ్ పళ్ళు చేంజ్ అయింది అనమాట. చాలా బాగుంది ఇది కూడా, ప్రింట్ బాగుంది, కొంచెం యూనిక్ గా అనిపించింది అనమాట నాకు ప్రింట్. ఇది కాంబినేషన్ మాత్రం ఇలా ఉంటుంది.
సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది కొంచెం ఎల్లోలో అంటే కలనేత కలర్ అండి. దీనికి మనకి ఏంటంటే డార్క్ పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చాము. So light colour body, dark colour పళ్ళు, ఇంకా అసలు మామూలుగా లేదనమాట కాంబినేషన్. చూడండి, మీరే చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఓవరాల్గా శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. దీని కాంబినేషన్ చూడండి, పెడితే ఇలా ఉంటుంది అనమాట. కాంబినేషన్ అంతా చాలా బాగుంది అనమాట. సో చూసారు కదా. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. కానీ వీడియో రిలీజ్ అయిన వెంటనే శారీస్ బుకింగ్ అనేది చేసుకోండి, ఓకేనా? Thank you so much for watching. Bye.